చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం సాయినగర్ పంచాయతీ సర్పంచ్ D. V రమణ మనవడు రాయ భవదీప్ నాయుడు ద్వితీయ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాయినగర్ సర్పంచ్ D. V రమణ గారి ఆశయ సాధనకు భువికెత్తించిన భవదీపుడు, రాయవారి వంశోద్ధారకుడు, హతీష్ జోష్నల ప్రతిరూపం, చిలిపి చేష్టల చిన్ని కృష్ణుడు, చూపరులందరి మానస చోరుడు భవదీప్ నాయుడికి ద్వితీయ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన వారు తల్లిదండ్రులు రాయ హతీష్, జ్యోత్స్న, అవ్వ తాత రాయ భాస్కర్ నాయుడు, కళావతి, అత్త మామలు భాను, తేజ, టి ప్రశాంతి, డ్వాక్రా సంఘ మిత్రులు అమ్ములు, బుచ్చి, ఉషమ్మ, లక్ష్మి, జ్యోతి ప్రకాష్ రాజు, డాక్టర్ సూర్యనారాయణ చెన్నై, నవీన్ రాజు, దిలీప్, గిరి, రెడ్డి రాణి, డాక్టర్ మోహన్ బాబు. వీరందరి తరపున మా akhilapaksham news channel తరపున భవదీప్ నాయుడు గారికి ద్వితీయ జన్మదిన శుభాకాంక్షలు.